గూడూరు పట్టణంలోని శ్రీ విజయదుర్గ ఉపపీఠంలో దీపావళి సందర్భంగా అమ్మవారికి విశేష అలంకరణ ఏర్పాటు చేసి ధనలక్ష్మి అమ్మవారికి విశేషంగా కనక పూజ నిర్వాహకులు కోటా సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం భక్తులు అమ్మవారికి దీపారాధన సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
हाँ, ये सब कुछ डालना है ना। హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అతిథిం చతిథిం దీప్తాం ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి. జో దదాతి శ్రీ మహాగణాధిపతయే నమః. సునటితే సమస్త గుణ సంపన్నే సర్వలక్షణ లక్షితే శరణశ్చంద్రముఖే నీలే నీల నీరజలోచనే చంచరీ ఓం నిర్బీజాధ్యాన గోచరాయ నమో సరస్వతీ సరస్వతీ స్థితాయ నమో ఓం శుద్ధాయ నమో సర్వపర్వతవాసిన్యే నమో వేదశాస్త్ర ప్రభాయ నమో దేవ్యే నమో షడంగాది పదక్రమాయ నమో శివాయ నమో దాత్రే నమో శుభానందాయ నమో యజ్ఞకర్మ స్వరూపిణే నమో ప్ర ప్ర వ్రతిన్యే నమో మేనకాయ నమో దేవ్యే నమో బ్రహ్మణ్ బ్రాహ్మణ్యే నమో బ్రహ్మచారిణే నమో కామ్యస్థితా సితాస్థితే నమో అష్టాదశ చతుషష్టి పీఠికా పీఠికా విద్యాయుతాయ నమో ఓం కాళీ కర్కా కృష్ణ శ్యామాయ నమో యక్షిణ్యే నమో కిన్నసే కిన్నరేశ్వరయే నమో నమో గౌర్యే నమో నారాయణ్యే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే.
మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్న్యై చ మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి. సర్వోపకార కరణాయ సదార్ద్రచిత్త మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.